Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
Welcome to our channel. ఇప్పుడు మనం మాట్లాడబోయేది ఈ నెల రాశి ఫలితాలు మనం మాట్లాడబోతున్నాం. ఇప్పుడు సెప్టెంబర్ 2024 ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ రాశి ఫలితాలు అంటేనే మనం మాట్లాడుకునేది ఏంటంటే గోచారం మాట్లాడుకోవాలి. సో ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయో ఈ నెల చూద్దాం. ఫస్ట్ మనకి కుంభంలోనే శని ఉన్నారు. అందులో కూడా వక్రగతి ఆయనకి నవంబర్ 15th వరకు అలాగే ఉన్నారనమాట. మనకి మీనంలో ఏమో రాహు ఉన్నారు, అలాగే కన్యలో ఏమో మనకి కేతు ఉన్నారు. అలాగే జూపిటర్ మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం, అంటే అన్నిటికీ బ్లెస్సింగ్స్ కావాలి కదా, గురు బ్లెస్సింగ్స్ కావాలి కనుక గురుడు మనకి మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం అవుతారు. ఆయనేమో మనకి వృషభంలో ఉన్నారు. అలాగే మనం చూసాము అంటే కుజుడు ఈ నెల అంతాను మనకి మిథునంలో ఉన్నారనమాట. అలాగే ఏంటంటే బుధుడు ఏంటి మనకి సింహానికి వస్తున్నారు, ఈ ఫస్ట్ వీక్ ఆఫ్ సెప్టెంబర్కి వస్తున్నారనమాట. అలాగే సూర్యగ్రహం మనకి 16వ తారీఖుకి కన్యకు వస్తున్నారు. అలాగే శుక్రగ్రహం కూడా మనకి second half of this month by September 18th కన్యకు వస్తున్నారు. సో కూటమి అనేది కన్యలో జరుగుతోంది. అంటే ఏంటంటే కేతుతో పాటు మనకి శుక్రుడు అలాగే సూర్యుడు కూడా కలిసి ఉంటున్నారు అనమాట ఈ నెల అంతాను. సో కొన్ని రాసుల వాళ్ళకి చాలా బాగుంటుంది, కొన్ని రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయి. మనం ఏ ఏ రాశికి ఎలా ఉందో చూద్దాము. తప్పక స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి సెప్టెంబర్ 2024 రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. వృశ్చిక రాశి వాళ్ళకి మాత్రం ఈ నెల చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. దేంట్లో కెరియర్ పరంగా అలాగే ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. అలాగే స్టేటస్ కూడా వీళ్ళకి బాగా పైకొచ్చే ఛాన్సెస్, అంటే స్టేటస్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. అదేంటంటే వాళ్ళు చేసే పని మూలాన్ని అవ్వచ్చు, పిల్లల మూలాన్ని కూడా అవ్వచ్చు అనమాట. తప్పక చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారు ఈ మంత్. చాలా చాలా శుభ సూచనలు కనిపిస్తున్నాయి వృశ్చిక రాశి వాళ్ళకి. ఎందుకంటే 7th మనకేమో జూపిటర్ ఉన్నారు. అలాగే మనం చూసామంటే 11thలో సంచారమేమో మనకి శుక్రుడు, అలాగే 10th lord sun కూడా జరుగుతున్నారు. సో కెరియర్లో విస్తరింపు అనేది చాలా ఎక్కువ కనిపిస్తోంది. అలాగే మనం చూసాము అంటే మనకి మెర్కురీ కూడా మంచి పొజిషన్లో ఉన్నారు, చాలా బాగుంటుందనే చెప్పాలన్నమాట ఈ నెల అంతాను. అండ్ ఆల్సో శని ఏంటంటే రిట్రోగ్రేడ్లో ఉన్నప్పటికీను ఈ రాశి వాళ్ళకి ఏంటంటే మంచి సూచనలే. ఎస్పెషలీ తోబుట్టువులు వీళ్ళు కలయిక ఉంటుంది. అలాగే ఏంటంటే బాగా ఎంజాయ్ చేసే ఒక మంత్ కింద చెప్పుకోవాలన్నమాట. కెరియర్ పరంగా అంటే చాలా మంచి గ్రోత్ ఉంది. అండ్ ఆల్సో బిజినెస్ పీపుల్కి ఎస్పెషలీ స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి, ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి తప్పక ఫైనాన్షియల్ గెయిన్స్ అనేవి ఎక్కువ కనిపిస్తోంది. కేతు ఏంటంటే సడన్గా డబ్బు ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సడన్గా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి వీళ్ళకి, సడన్ గెయిన్స్ అనేవి కనిపిస్తున్నాయి. సో ఇన్వెస్ట్మెంట్ జాగ్రత్తగా చేసుకోండి. At the same time gains అనేవి కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే బిజినెస్ చేసే వాళ్ళకి, ఎస్పెషల్లీ పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో కొత్త పార్ట్నర్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ కూడా ఈ నెల కనిపిస్తున్నాయి అన్నమాట. జనరల్గా మనం చెప్పుకోవాలి అంటే వీళ్ళకి ఆర్థికంగా కూడా చాలా బాగుంది. అలాగే వీళ్ళకి స్పిరిచువల్ గ్రోత్ అనేది కూడా చాలా ఎక్కువ కనిపిస్తోంది అనమాట. గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ పాలిటీషియన్స్కి చాలా బాగుంటుంది. మంచి కార్యక్రమాలు చేసుకుని అందరు మన్నన పొందుతారు. అలాగే పాలిటిక్సే కెరియర్ అనుకునే వాళ్ళందరికీ కూడా పదవి వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారు, అన్ని శుభ సూచనలే. అలాగే కొత్త అసెట్స్ కొనుక్కోవడం కానీ, ఖరీదైన వస్తువులు ఇచ్చిపుచ్చుకోవడం కానీ జరుగుతుంది ఈ రాశి వాళ్ళకి. అండ్ ఆల్సో ఏంటంటే దాంపత్య జీవితంలో కూడా ఈ నెల కొంత అనుకూల పరిస్థితి ఉంటుంది అని చెప్పుకోవాలి. అలాగే కొత్తగా పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళందరికీ పెళ్ళయ్యే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. వాళ్ళకి తగిన పార్ట్నర్స్ వచ్చే ఛాన్సెస్. అలాగే ఏంటంటే లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి కూడా అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుంది, చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. హెల్త్ కూడా ఏంటంటే అందరికీ కొంతమందికి ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీను మెరుగుపడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే జీవన్లు, పెద్దన జీవన్లు కూడా ఉంటాయి. అండ్ ఆల్సో సపోర్ట్ సిస్టమ్ కూడా చాలా చాలా బాగుంది. వీళ్ళు ఒక కార్యక్రమం ఏదైనా చేసినా కూడా తప్పక వాళ్ళు ఈజీగా ముగించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో పై చదువులకు వెళ్ళే వాళ్ళకు కూడా ఈ నెల చాలా బాగుంటుంది. ఇది ఒక స్టెప్పింగ్ స్టోన్ కింద తీసుకుని వెళ్ళి చేరేది కొత్త యూనివర్సిటీలో కానీ లేకపోతే కొత్త సబ్జెక్ట్స్ నేర్చుకోవడానికి కానీ ఒక కోర్సులో కానీ చేరడం అనేది జరుగుతుంది. ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి ఎస్పెషల్లీ చాలా చాలా ఆపర్చునిటీస్ వస్తాయి, బాగుంటుంది, శుభ సూచనలే. మనం ఇప్పుడు పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శని గ్రహానికి పరిహారాలు చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ శనికి ఏం పరిహారాలు చేయాలి అంటే 19,000 సార్లు జపం చేయడం, అలాగే దానం చేయడం అనేది ఒక పద్ధతి. ఇంకోటి ఏంటంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం, 108 టైమ్స్ ప్రదక్షిణ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే లక్ష్మీ గణపతి హోమాలు చేయడం కానీ, లక్ష్మీ గణపతికి పూజ చేయడం కానీ ఎవ్రీడే ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఆర్థికంగా కొంత ఇబ్బందులు వస్తాయి కనుక, అవన్నీ ఆబ్స్టకల్స్ కూడా వస్తూ ఉంటాయి కనుక తప్పక ఇవన్నీ నివారణ చేసుకోవాలంటే ఇవన్నీ చేయాలి. అలాగే ఏంటంటే పాలిటీషియన్స్ ఎస్పెషల్లీ దశ మహావిద్యలకి చేయడం అనేది ఇంపార్టెంట్. అంటే ఏంటి, కామాఖ్యకి వెళ్ళి పూజ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే మిగతా గ్రహాలకి ఎస్పెషల్లీ సూర్యుడికి, సూర్యగ్రహానికి మన అర్ఘ్యం ఇవ్వడం కానీ, అలాగే ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ మనకి ఏంటంటే మనకి గణపతికి అథర్వ శీర్షం చదువుకోవడం every day very very important అనమాట. అండ్ ఆల్సో ఇప్పుడు హెల్త్ విషయంలో ఇబ్బంది పడే వాళ్ళందరికీ తప్పక మహామృత్యుంజయ హోమం చేసుకోవడం ఇంపార్టెంట్. అండ్ నవగ్రహ హోమాలు చేయడం కానీ, అలాగే శాంతి పూజలు చేయడం కానీ చాలా చాలా మంచిది. ఇవన్నీ చేసినప్పటికీ ఏంటంటే లాంగ్ టర్మ్లో మీకు తప్పక పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. మనం ఈ నెలకే మాట్లాడుకుంటున్నాం, అయినా కూడా ఇవన్నీ చేసిన వాళ్ళకి ఎప్పటికైనా మనం చూసాము పాజిటివ్ రిజల్ట్సే వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఈ నెల ఒకటే కాదు కదా, ఇంకా లైఫ్ మూవ్ ఆన్ అవుతూ ఉంటుంది కనుక తప్పక ఇవి చేయడం మూలానే మీకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఇది మనం మాట్లాడుకునేది షార్ట్ టర్మ్ ఈ నెలకే. ఇప్పుడు బిజినెస్లో ఎదగాలి, అలాగే పొలిటికల్గా ఎదగాలి అంటే ఒక పదవి రావాలి, స్టేటస్ రావాలి అన్న వాళ్ళకి తప్పక ఏంటంటే శనిగ్రహం అనుగ్రహం ఉండాలి, శనికాలను పట్టుకోవాలన్నమాట. సో తప్పక శనికి నవగ్రహ హోమాలు చేయడం కానీ, అలాగే శనిదానం ఇవ్వడం కానీ చాలా చాలా మంచిది. ఎప్పటికీ నేను చెప్పేది ఏంటంటే వృద్ధాశ్రమంకి వెళ్ళి అన్నదానం చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటాను. అది మాత్రం రెగ్యులర్గా చేయాలన్నమాట. శనికి ఏంటంటే ఆయన ఆయుకారకుడు, అలాగే ఏంటంటే కర్మకారకుడు కనుక తప్పక ఈ పరిహారాలన్నీ చేయడం అనేది మంచిది. అందరూ చేయొచ్చు ఈ పరిహారాలు, అది రెగ్యులర్గా చేయాలి, ఒకసారి చేసేసి వదిలేయడానికి కాదనమాట. సో రెగ్యులర్గా చేసినప్పుడు మనకి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే ఏంటంటే పొలిటికల్గా ఎదగాలి అన్న వాళ్ళు, నేను ఇందాక దశమహావిద్యాల గురించి చెప్తూ ఉన్నాను, బగళాముఖి హోమం అనేది చేయొచ్చు. అలాగే ఏంటంటే చాలా మంది మనం పొలిటీషియన్స్ మనం చూస్తూ ఉంటాం కూడా, రాజశ్యామల యాగం అనేది చేస్తూ ఉంటారు. యజ్ఞ యాగాలు చేయడం అనేది చాలా మంచిది. మనమేమో నెలకి మాట్లాడుకుంటున్నాం కనుక మనం హోమాల వరకు ఆపుకున్నాం అనమాట. లేకపోతే యజ్ఞ యాగాలు అనేది తప్పక చేయాలి. చేస్తే ఏంటంటే మనకి ప్లస్కి ప్లస్ చేకూరుతుంది కనుక తప్పక డబుల్ ప్రమోషన్ అనేది తప్పక ఉంటుంది. అలాగే పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఎక్కువ చేకూరుతాయి. అలాగే ధనం వచ్చే, సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక బగలాముఖి అనేది పొలిటికల్గా వాళ్ళు ఎదగాలి అన్న వాళ్ళు చేయడం అనేది చాలా మంచిది. ఎస్పెషల్లీ కామాఖ్యకి వెళ్ళి చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే మనకి చెప్పారంటే కూడా మన దగ్గర పురోహితులు కూడా ఉన్నారు. సో ఈ యాగాలు కానీ లేకపోతే పూజలు కానీ ఏదైనా ఒక సొల్యూషన్ కానీ ఒక రెమెడీ చేయాలి అన్నా కానీ జాతక రీత్యా జాతకం చూసిన తర్వాత చెప్పడం జరుగుతుంది. అలాగే ఏంటంటే చేయించడం కూడా జరుగుతుందన్నమాట. తప్పక సంప్రదించండి.